పప్పుల పొడికి కావలసిన పదార్థాలు: శనగపప్పు, మిరపకాయలు, తగినంత ఉప్పు, చిన్నులపాయలు, కొబ్బరి, జీలకర్ర. కొబ్బరిని మనం చిన్న ముక్కలు చేసుకొని అయినా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చండి, లేకపోతే తురుముకోవచ్చు. నేనైతే తురుముకుంటున్నాను. పోసేసి మిక్సీ వేద్దాం. మిరపకాయలు, తగినంత ఉప్పు వేసి మిక్సీ చేద్దామండి. ఇట్లా నలిగింది. దాంట్లోనే కొబ్బరి, చిన్నులపాయలు, జీలకర్ర మళ్ళీ మిక్సీ చేద్దాం. ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసేసుకొని కొంచెం కావాలంటే ఉప్పు వేసుకోవాలండి. నాకైతే సరిపోయింది. కొంచెం చల్లారాక డబ్బాలో తీసి పెట్టుకుందామండి. పులిపొడి ఇది దేంట్లోకైనా వాడుకో.
వేరుశెనగ పప్పుల పొడికి కావలసిన పదార్థములు: వేరుశెనగకాయ పప్పు, కారం, జీలకర్ర, చిన్నులపాయలు, కొంచెం చింతపండు, ఉప్పు. ఇవేనండి కావాల్సినవి.
ఇవి మిక్సీ జార్లో వేసేసి కచ్చా పచ్చాగా నూరుతాం. ఎక్కువ బాగా క్రష్ చేయకూడదండి, ఆయిల్ వచ్చేస్తుంది. ఆయిల్ రాకుండా పొడి పొడిగా వేయాలి ఫస్ట్. ఇదిగోండి చూసారా, ఇట్లా పొడి పొడిగా వేసాక దీంట్లోకి కారం, ఉప్పు, చింతపండు వేసామండి. ఇది మిక్సీ వేసేసి దీంట్లోకి జీలకర్ర, చిన్నులపాయలండి, మిక్సీ వేద్దాం. ఇంకా ఇదిగోండి శనక్కాయల పప్పుల పొడి రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. బ్యాచులర్స్ కోసం ఈ పప్పుల పొడి, శనక్కాయ పప్పుల పొడి, శనక్కాయ పప్పుల పొడి అండి. ఈ రెండు ఉంటేనండి ఇంకా మనకు కూరలతో కూడా పని ఏం లేదండి. ఈ రెండు వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకా కూరలు కూడా మనకు అక్కర్లేదండి, అలా అనిపిస్తాయి ఇవి. పిల్లలకి మనం బ్యాచిలర్స్గా పిల్లలు వేరే ఊళ్ళల్లో అందరికీ ఉంటున్నారండి. అలా ఉన్నప్పుడు ఈ రెండు మనం పంపిస్తే వాళ్ళు చక్కగా అన్నం తింటారండి. టిఫిన్లు చేసుకుంటున్న మా పిల్లలు ఉన్నారు, ఇప్పుడు అట్టుపిండి అది తెచ్చుకుంటారండి, వాళ్ళు రూమ్ తీసుకొని ఉంటారు. అక్కడ వాళ్ళు ఈ పొడి చల్లుకొని అట్టు మీద తింటారు. మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని ఆ అట్టులో నంచుకొని తింటారండి. ఇంకా చెప్పక్కర్లేదండి, ఇంకా పచ్చళ్ళతో కూడా పని ఉండదు ఈ పొడాలు ఉంటే. అట్లా ఏ దానికైనా ఉపయోగపడతాయండి ఇవి. కూరల్లో కూడా మనం వాడుకుందాం. బంగాళదుంపలు ఫ్రై చేస్తున్నానండి. నూనెలో బంగాళదుంపలు వేసేసి వేయించాలి. పిల్లలకి చిందులు పడతాయి అనుకుంటే ఇట్లా మూత పెట్టుకోండి, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే ఇంకా మూత పెట్టక్కర్లేదండి. అవే ఒక 5 నిమిషాల్లో వేగిపోతాయి. మీకు రాకపోతే ఇదిగో ఇలా తీసేసి ప్లేట్లో వేసేసుకొని తీయండి, లేకపోతే ప్లేట్ అడ్డం పెట్టుకొని వంచండి. వంచేద్దాం, నేను మామూలుగా వంచేస్తున్నా. ఇట్లా వంచేసుకున్నాక ఇంకా పొయ్యి ఏం ముట్టియట్లేదండి, పొయ్యి ఆపేసాం కదా. దీంట్లోనే కొంచెం కారం, కొంచెం ఉప్పు, ముందు ఇది కొంచెం కలిపేసేసి ఇప్పుడు మన టేస్టీ పప్పుల పొడి ఉంది కదండి, అది చల్లేసుకోండి.
కొంచెం ఆయిలు మీరు సరిగా వంచినా వంచకపోయినా ఈ పప్పుల పొడిని చల్లేస్తే ఏంటంటే ఆయిల్ లేకుండా నీట్గా ఇట్లా పొడి పొడిలాడుతూ చక్కగా కనపడుతుంది అన్నమాట. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. అదండి ఈ పొడి సీక్రెట్. పిల్లలకి ఆ పొడి చేసి మనం పంపించామనుకోండి, వాళ్ళు చిన్నగా నేర్చుకుంటూ ఉంటారు. ఒక దుంప వేయించుకొని ఆ సండేలు తినటము చేయటము అలా చేస్తూ ఉంటారండి. అది ఇంకా ఫైనల్గా బంగాళదుంపల ఫ్రై రెడీ అయిపోయిందండి.